హాయ్ ఫ్రెండ్స్, జనసేన మ్యానిఫెస్టో విడుదల చేశారు పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో ఏంటంటే మనకి బాగా ఉపయోగపడినవి ఏంటంటే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నమాట ఉచితంగా, అదొకటి. ఇప్పుడు మద్యపానం నిషేధం అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఇక్కడ మద్య దుకాణం ఉండకూడదు అంటే అక్కడ మద్యపాన నిషేధం చేస్తారన్నమాట ఆ ఏరియాలో. ఇంకోటి నాకు బాగా నచ్చింది ఏంటంటే తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి ఉచితంగా ఇసుక ఇసుక ఇస్తారన్నమాట. అంటే ఐదు యూనిట్లు ఇసుక ముప్పై వేలు నలభై వేలు ఉంది కదా ఇప్పుడు. అదేంటంటే మన తెల్ల రేషన్ కార్డు ఉంటే మనకి ఫ్రీగా ఇసుక ఇస్తారు. ఇదిగో మేనిఫెస్టో చూడండి, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి, పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు పదిహేను వందల ఆర్థిక సహాయం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సహాయం, ధాన్యం కొనుగోలు రైతుల దగ్గర నుంచి, ఆధునిక ఎకరానికి నీరు అందేలా చర్యలు, రైతులకు విద్యుత్ సబ్సిడీ, మత్స్యకారులకు జీవో రద్దు, ప్రతి ఇంటికి తాగునీటి కుళాయి కనెక్షను, కొనుగోలు చేయని అక్కడ వాటర్ బాటిల్ అన్నమాట. అంటే మనం మినరల్ వాటర్ ఎలా కొనుక్కుంటాం అలాగా ఇక్కడ కొనుక్కోక లేకుండా సురక్షితమైన నీటి పంపిణీ, తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి ఉచితంగా ఇసుక అనమాట. నాకు ఇది బాగా నచ్చింది. ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇసుక ఉచితంగా ఇస్తారన్నమాట. ఇప్పుడు లక్ష రూపాయలు అయిపోతుంది ఇసుక, మనం కొనాలంటే రెండు లక్షలు, కానీ ఫ్రీగా ఇస్తారన్నమాట. టిడ్కో ఇల్లు పూర్తిగా నిర్మించి లబ్ధిదారులకు అందజేత. పేదల నివాసానికి ఉపయోగపడే చోట్ల అంటే ఎక్కడో ఇస్తున్నారు ఇల్లు అన్నమాట, ఏదో శ్మశానం దగ్గర అక్కడెక్కడ ఇస్తున్నారు. అలా కాకుండా ఊళ్ళోనే ఇల్లులు ఇస్తారన్నమాట. ఇది నాకు బాగా నచ్చింది అనమాట. ఉపయోగపడే ఇళ్ళ స్థలాల పంపిణీ, ఎక్కడైతే జనం ఎక్కువ ఉంటారో అక్కడ ఇస్తారన్నమాట మనకి. తర్వాత రోడ్లు పూర్తిగా చేస్తారు. తర్వాత నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగాల కల్పన, అంటే ప్రతిభ ఉండి చాలామంది వ్యాపారం పెట్టుకుంటారు అనుకుంటారు, కానీ వాళ్ళకి డబ్బులు ఉండవు అనమాట. పది లక్షల ఆర్థిక సాయం చేస్తారు. తర్వాత మద్యపాన నిషేధం, తర్వాత పాఠశాలలో గుడుల దగ్గర మద్యపాన దుకాణం ఉండకుండా తొలగింపు, ఇది కూడా నాకు బాగా నచ్చిందనమాట. తర్వాత యువత అనమాట, వాళ్ళు ఇటు లోన్ అవ్వకుండా కఠిన చర్యలు తీసుకుంటారు. ఇంకా నిత్యావసర ధరలు, కరెంటు బిల్లు, పన్నులు, రిజిస్ట్రేషన్, పెట్రోల్, డీజిల్, గ్యాస్ సామాన్యుడికి అందుబాటులోకి ప్రతి కుటుంబానికి అభివృద్ధి పథకంలో నడిపిస్తాం. ఇంకా ఏంటంటే దీంట్లో చాలా ఉన్నాయి, అది మెన్షన్ చేయలేదు. అంటే జనసేన సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఇదైతే వాళ్ళకి ఐదు లక్షల సహాయం. ఇంకా చాలా ఉన్నాయి, ఇతను ఇంకా దీంట్లో ఎంటర్ చేయలేదన్నమాట. ఇంకా ఎన్నికలు దగ్గర పడే కొద్ది ఇంకా మేనిఫెస్టో ఇంకా చాలా యాడ్ చేస్తారు వీటిలో. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మనకి చాలా నచ్చినవి ఉన్నాయి. మనకి ఏంటంటే ఉపయోగపడేవి ఉన్నాయి తప్ప మనుషుల్ని సోమరితనం చేసేవి ఏమీ లేవన్నమాట. దీంట్లో మనిషికి ఏం కావాలో అయ్యే దీంట్లో ఎంటర్ చేశారు. బాగుంది మేనిఫెస్టో. ఇంకా ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పుడు ఇంకా ఏమి యాడ్ చేస్తారో మనకి తెలియదు, చూద్దాం. తర్వాత అప్డేట్ ఇస్తానమాట ఇంకా మేనిఫెస్టో. మీకు ఇది నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.